అర్చకుల సంక్షేమంతో పాటు సమస్యల పరిష్కారానికి ముఖ్యమంత్రి చంద్రబాబు దృష్టికి తీసుకువెళ్లి వాటి పరిష్కారానికి కృషి చేస్తానని ఏపీ బ్రాహ్మణ సమాఖ్య అధ్యక్షులు సత్యవాడ దుర్గాప్రసాద్ పేర్కొన్నారు. ఆదివారం తాళ్లపూడిలో వైకాసం, స్మార్తం, శైవం, పాంచరాత్రం, తంత్రసార, గ్రామదేవత, ఆగమాల 8 మండలాల అర్చకుల సమస్యలపై నిర్వహించిన సమావేశానికి ఆయన ముఖ్య అతిథిగా హాజరై ప్రసంగించారు. తొలుత కార్యక్రమానికి విచ్చేసిన సత్యవాడ దుర్గాప్రసాద్ అర్చకులందరూ ఘనంగా సత్కరించి సాదర ఆహ్వానం పలికారు. అనంతరం జరిగిన సభలో అర్చకులు ఎదుర్కొంటున్న సమస్యలు, ఆలయాల్లో వారి ఇబ్బందులు మరియు వేతనాల పెంపు తదితర అంశాలపై సుదీర్ఘంగా చర్చించారు. ఈ సందర్భంగా రాష్ట్ర వ్యాప్తంగా అర్చకుల సమస్యలపై పూర్తి అవగాహన ఉందని, బ్రాహ్మణ సంక్షేమంతో పాటు అర్చకుల సంక్షేమం కోసం త్వరలోనే ముఖ్యమంత్రి చంద్రబాబు రాష్ట్ర నాయకత్వంతో కలిసి వినతిపత్రం అందజేస్తామని హామీ ఇచ్చారు.
ఇటు సామాజిక సమస్యలు ఉన్నాయి. అది కాకుండా బ్రాహ్మణులు ఒక అర్చకుల మీద జరుగుతున్న దారుణం కూడా దృష్టిలో పెట్టుకుని అట్రాసిటీ యాక్ట్ అనేటువంటిది కావాలని దాదాపు 22 అంశాలతోటి ఒక మేనిఫెస్టో రిప్రజెంటేషన్ అవ్వడం జరిగింది. దాన్ని చూసినటువంటి చంద్రబాబు నాయుడు గారు కానీ లోకేష్ గారు కానీ ఖచ్చితంగా మీరు రూపొందించే మేనిఫెస్టో మీరు అడిగినవన్నీ కూడా ధర్మంగానే ఉన్నాయి. కానీ ఈ ప్రభుత్వం గత ప్రభుత్వం చేసినటువంటి ఏ అన్యాయమైతే ఉన్నాయో వాటిని అన్నింటినీ కూడా ఖచ్చితంగా మేము తీరుస్తాం. వాటి మీకున్న కష్టాన్ని బయట తీసి మళ్ళీ కార్పొరేషన్ బలోపేతం చేసి అదేవిధంగా ఈ యొక్క అర్చకులకు కానీ పురోహితులకు కానీ మిగతా వాళ్ళకి కానీ కావాల్సిన కష్టాన్నింటినీ కూడా పూర్తిగా మేము నెరవేరుస్తామని ఆ రోజు హామీ ఇచ్చి ఆ హామీలన్నింటినీ కూడా మేనిఫెస్టోలో పొందుపరిచినటువంటి సంఘటన మీకు ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నాం. మేము అనేక సందర్భాల్లో చెప్పాం, సాధారణంగా మేనిఫెస్టో తయారు చేసిన తర్వాత మాకున్న పరిస్థితులు ఇలా ఉన్నాయి, ఆర్థిక పరిస్థితులు ఇలా ఉన్నాయి, మళ్ళీ కష్టాన్ని చెప్పుకుంటూ పోతే కాదు. ఈ ఎక్కడైతే వేదం బాగుంటుందో, ఎక్కడైతే బ్రాహ్మణుడు సుభిక్షంగా ఉంటాడో, ఎక్కడైతే మీకు బ్రాహ్మణ ఆశీర్వాదం మీకు ఉంటుందో ఆ గవర్నమెంట్ ఖచ్చితంగా 10 కాలాల పాటు వర్ధిల్లుతుందని చెప్పినప్పుడు అదే సందర్భంలో తిరుపతిలో జరిగినటువంటి బహిరంగ సభలో ఖచ్చితంగా మనకున్న మేనిఫెస్టో అంతా కూడా ఆయన నోటమ్మడి చదివి ఈ విధంగా బ్రాహ్మణికాన్ని నేను మేలు చేస్తానని ఆ రోజు హామీ ఇవ్వడం జరిగింది. కమిటీ చైర్మన్ ఇక డిడి జనార్దన్ గారిని మీకు చెప్పక్కర్లేదు. ఒక విధంగా చెప్పాలంటే చంద్రబాబు నాయుడు గారికి కుడి చేయడానికి ఉంటారు ఆయన. ఆ ఇద్దరు వ్యక్తులతో ఈ కష్టాన్ని చెప్పి ఏమంటే మా బ్రాహ్మణ్యానికి అందరికీ కూడా ఒకరోజు ఖచ్చితంగా మీకు టైం ఇవ్వాలంటే కనుక అదే ఫోన్ రంగబాబు గారితో స్వయంగా చేయించినప్పుడు ఎంతమంది రావచ్చు అని అడిగితే మీరు ఎంతమంది వచ్చినా అంతమందితోటి ముఖ్యమంత్రి గారితో మాట్లాడించే అవకాశం ఖచ్చితంగా ఇస్తానని చెప్పారు. కాబట్టి మీరందరూ కూడా మీరు ఎంతమంది రాగైతే అంతమంది కూడా రండి. ఖచ్చితంగా ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారికి, లోకేష్ బాబు గారికి, పవన్ కళ్యాణ్ గారికి అందరికీ కూడా.